ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రాహ్మణే నమః. గణపతి ప్రార్థన. శ్రీ గణనాదాశ్రిత జనరంజక శ్రీ విఘ్నేశ్వర వినాయక. శ్రీ గణనాదాశ్రిత జనరంజక శ్రీ విఘ్నేశ్వర వినాయక. ఆదిదేవి నిను ఆదరింపగా, ఆదిదేవి నిను ఆదరింపగా, ఆదిదేవి నిను వేడుచుంటిమి ఆదరింపగదే అమరనాయక. గణపతి ప్రార్థనలతో ఏ పని మొదలుపెట్టినా సజావుగా జరిగిపోతుంది. పార్వతి తనయ పంతము చేయక పాలన చేయము గజానన. విఘ్నరాజని అండజేరితిమి విఘ్నములను ప పరిమార్చగదే. ఇద్దరి తల్లుల మూతుల తనయా హిమగిరి నిలయా కావగదే. లంబోదర నిను సన్నుతి చేయక సాంబ శివాసుత కావగదే. శ్రీగణనాదాశ్రిత జనరంజక శ్రీ విఘ్నేశ్వర వినాయక. లంబోదర నిను సన్నుతి చేయక సాంబ శివాసుత కావగదే. శివుని కుమార సీత స్వరూప శీఘ్రముగా దయజూడగదే. శివుని కుమార సీత స్వరూప శీఘ్రముగా దయజూడగదే. మూషిక వాహన శేషభూషణ ముదముగ మము రక్షింపగదే. శ్రీ గణనాదాశ్రిత జనరంజక శ్రీ విఘ్నేశ్వర వినాయక. ఆదిదేవి నిను వేడుచుంటిమి ఆదరింపగదే అమరనాయక. గణపతి ప్రార్థన చేయడం వలన మనకు అన్ని శుభాలు జరుగుతాయని, ఏ ఆటంకాలు లేకుండా మొదలు అవుతుందని ప్రార్థించటం. సాయిబాబా యొక్క చరిత్ర, సాయిబాబా మాటలు మనకి ఎంతో ఆనందాన్ని, శక్తిని, బలాన్ని, నమ్మకాన్ని ఇస్తాయి. అలానే ఈరోజు నేను సాయిబాబా గురించి కొన్ని మాటలు మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. బాబా భక్తులుగా మనమందరం ఏకాగ్రతతో విందాము. బాబా భక్తులలో మహల్సాపతి, కాశీరాం ప్రథములని చెప్పవచ్చు. బాబా భక్తుల మాటలు ఎంతో తీయగా ఉంటాయి. బాబా నివసించడానికి వారు ఒక పురాతన మసీదును చూపించారు. బాబా దానికి ద్వారకామాయి అని పేరు పెట్టారు. బాబా దర్శనం కొరకు షిరిడి వచ్చిన వారు బాబాను అక్కడే దర్శించేవారు. బాబా దర్శనానికి షిరిడి వచ్చిన వారు బాబాను అక్కడే దర్శించుకునేవారు, ద్వారకామాయి అనే పేరు ఉన్న సందర్శంలో. ఆ తరువాత షిరిడీలో కొన్ కొత్త కట్టడాలు క మొదలుపెట్టారు. కానీ బాబా తన జీవితం అంతా ద్వారకామాయిలోనే గడిపారు. అందుకే ఆ స్థలం అంత పవిత్రమైందిగా పరిగణించబడుతుంది. మహల్పతి ప్రతిదినం భక్తి శ్రద్ధలతో బాబా సేవలు చేయటం నిమగ్నుడై పోయి ఉండేవారు. కాశీరాం బాబాకు కావలసిన సామాగ్రి అంతా చేకూర్చేవాడు. అతడు చేసిన ప్రతి పని బాబా పైన గల అపారమైన ప్రేమాభిమానాలే వల్లనే చేసేవాడు, చూసేవాడు. అందులో ఇష్టమైన చిత్తమైన స్వార్థం ఇమిడి ఉండేవి కాదు. ఒకనాడు అతడు ఒక పని మీద ప్రయాణమై పోతుండగా దొంగలు హఠాత్తుగా కనపడ్డారు. దొంగలతో పోరాటం జరిగినంతసేపు కాశీరాం బాబాను మనసులో తలుచుకుంటూనే ఉన్నారు. అతడు ఆ పోరాటంలో అలసి మూర్ఛపోయే సమయంలో షిరిడీలో బాబాకు ఆ దృశ్యం అగుపడిచింది అగుపడింది. కాశీరాం వెల్ వెళ్ళిన వైపు చేతులు చాచి ప్రోత్సహిస్తూ హెచ్చరించసాగారు. ఈ ప్రోత్సాహంలో కాశీరాం ఒక మారుగా బలంతో దొంగలపై ఇరుచుకుపడ్డాడు. దొంగలు అతడి బల బాహుబలానికి తట్టుకోలేక కాళ్లకు బుద్ధి చెప్పారు. భక్తుడైన కాశీరాం ఆపద సమయంలో బాబా ఆదుకోవడానికి ఇది ఒక నిదర్శనం. బాబా అంటే అమిత భక్తిభావం గల వారిలో మాధవరావు దేశపాండే ఒకడు. అతడు బాబా సేవలోనే తన్మయత్వం చెందేవాడు. బాబా అతడిని ఆప్యాయంగా శ్యామా అని పిలిచేవారు. శ్యామ అంటే బాబాకు ఎంతో దృఢ విశ్వాసం.
అదేనండి, మనం కూడా బాబా మీద అంతే భక్తి శ్రద్ధలతో ఉంటే దృఢ విశ్వాసాన్ని కోల్పోకుండా మనం చేసే పని ముందడుగు వేసేలాగా చూస్తారు బాబా. తాను వెళ్ళేవలి వెళ్ళవలసిన చోటికి అవసరమైనప్పుడు తన స్థానంలో శ్యామను పంపేవారు. అర్జునుడు కృష్ణునికి ఎన్ ఎంత దగ్గరి వాడో శ్యామ బాబాకు అంతే దగ్గర సన్నిహితుడు. వారిద్దరి మధ్య బాంధవ్యం అటువంటిది. గొప్ప ప్రభుత్వ ఉద్యోగులో ఉన్న నానా సాహెబు చందోర్కర్ కూడా బాబాను వీడని అనుచరుడైన వారే అనుచరుడైన వారే. అదేవిధంగా వివిధ రంగాలలోని వ్యక్తులు బాబాలోని మహత్తర గుణాలను గురించి అనుచరులైన వారు. దాస్ గు దాస్ గను మహారాజు పోలీసు ఉద్యోగిగా ఉండేవారు. కానీ బాబాను తెలుసుకున్న తర్వాత తన ఉద్యోగాన్ని కూడా విడిచిపెట్టి భక్తి మార్గాన్ని అనుసరించాడు. ఆ తర్వాత అతడు గొప్ప కీర్తి కీర్తికారుడై అతడు నానాసాహెబును కలిసి బాబా ఘ ఘనతను నలుమూలలా వ్యాపింపజేశారు. మొదట షిరిడీలో భక్తుల బస చేయడానికి వీలైనంత వసతి గృహాలు లేవు. సాదే అక్కడ మొదటి వసతి గృహాన్ని నిర్మించాడు. షిరిడి చూసిన చూడవచ్చిన వారకది చక్కటి వసతి గృహమైంది. ఆ తరువాత దీక్షిత్ అంతకన్నా పెద్ద వసతి గృహాన్ని కట్టించాడు. అంటే మనకి స్టార్టింగ్ సాదే అనే భక్తుడు వసతి గృహాన్ని ఏర్పాటు చేశారన్నమాట. దీక్షిత్ గారు రెండవ గృహాన్ని ఏర్పాటు చేశారు. అన్నిటికన్నా పెద్ద మందిరాన్ని నాగా నాగాపూర్ నివాసి అయిన గో నాగాపూర్ నివాసి అయిన గోపాలరావు బూటి కట్టించాడు. బాబా భౌతిక శరీరం ఉంచబడిన సమాధి మందిరం అదే. గోపాలరావు గారు పుట్టి కట్టించిన బాబా భౌతిక శరీరం అక్కడ ఉన్నదన్నమాట. రాధాకృష్ణమాయి అనే ఆమె భర్త మరణించిన తర్వాత షిరిడీలో నివాసం ఏర్పాటు చే ఏర్పాటుచుకుంది ఏర్పరచుకుంది. అక్కడికి వచ్చిన తరువాత ఆమె పది సంవత్సరాలు మాత్రమే జీవించింది. అది కొద్ది కాలంలోనే విరామం ఎరుగని కృషి కృషితో కార్యసిద్ధితో ఆమె షిరిడీలో ఎన్నో మంచి మార్పులు తెచ్చింది. ఈనాడు షిరిడీలో జరుగుతున్న జరగబడుతున్న కార్యక్రమాలు పునాదులు ఆమె వేసినవి. షిరిడీకి అన్ సంస్థాన స్థాయి నందు అందుకోవడంలో ఆమెను అద్భుతమైన ఆసక్తే కారణం. బాబా విభూది. సాయిబాబా షిరిడీలో స్థిర స్థిరపడిన తర్వాత వారి యోగ బలంలో అగ్నిని ప్రజ్వలింపచేశారు. ఆ అగ్ని నాటికి వెలుగుతూనే ఉంది. దానినే ధుని అంటారు. దాని నుండి వచ్చిన బూడిదను ఊది అంటారు. బాబా వివిధ రోగాలకు మందులు ఇచ్చారు. అంతేకాదు, తాను స్వయంగా రోగులకు సేవ చేశాడు. కొంతకాలం తర్వాత బాబా రోగులకు ఊది మాత్రమే లోపలి మందుగాను పైపూతగాను కూడా ఇచ్చేవారు. ఊది మహిమ గురించి మరొక చోట చెప్పుకుందాము. అప్పాబిల్లు కట్ కట్టెలమ్ముకునేవాడు. అతడు రెండు కట్టెల మూటలు అమ్మితే ఒక దాని దానిని దుని కొరకు సమర్పించేవారు. తాజు తాజుద్దీను తాజుద్దీను అనే సాధువు ఉండేవారు. అతడు నివసించే దుర్గా దర్గాకు ఒకనాడు నిప్పంటించుకుంది. తాజుద్దీను అనే సాధువు ఉండేవాడు. అతను నివసించే దర్గాకు ఒకనా ఒకనాడు నిప్పంటుకుంది. అదే సమయంలో సాయిబాబా దుని ఎదురుగా కూర్చుండి చేతులు కదిలిస్తూ ఉంటే చుట్టూ ఉన్న వారు బాబాను ప్రశ్నించేవారు. బాబా, మీ చేతులు కదిలిస్తూ ఏమి చేస్తున్నారు అని. తాజుద్దీను దర్గాకు అగ్ని ప్రమాదం సంభవించింది, అది ఆర్పివేస్తున్నా ఆర్పివేస్తున్నాను అని సమాధానం చెప్పారు. ఆ మరుసటి రోజే తాజుద్దీను వద్ద నుండి దర్గాకు నిప్పంటుకున్నట్లు కబురు వచ్చింది. కానీ బాబాను తలుచుకున్న తక్షణమే ఆ మంటలు ఆరిపోయాయని తెలిసింది. ఒక కమ్మరి బాబాకు అమిత భక్తుడు. ఒకనాడు బాబా తన రెండు చేతులు మండుతున్న ధునిలో పెట్టి అందులో నుండి ఏదో ఒక బయటకు తీస్తున్నట్లుగా అభినయిస్తూ అన్నారు. ఒక క్షణం బా జాగు చేసి ఉంటే పాపం ఆ బాలిక ఏమైపోయి ఉండేది, ఆ మంటలో కాలిపోయేది. అసలు ఏమి జరిగిందంటే, బాబా భక్తుడైన కమ్మరి వారి కూతురు ఆడుకుంటూ వెళ్ళి మండుతున్న కో కొలిమిలో పడిపోయింది. బాబా దివ్య భక్తు దివ్య భక్తులతో దివ్య దృష్టితో అది చూసి ఆ బాలికను అగ్ని ప్రమాదం నుండి రక్షించారు. బాబా చేతులు కాలిన బాలిక రక్షింపబడ్డది. దినచర్య. రోజంతా బాబా ద్వారకామాయిలోనే గడిపేవారు. ఆ దగ్గరలోనే చక్కగా పెరిగిన చిట్టడని ఉండేది చిట్టడివి ఉండేది. దానిని రెండి చో లెండి తోట అనేవారు.
బాబా అక్కడ యోగా సాధన చెయ్యటానికి వెళ్ళేవారు. ఎందరో భక్తులు బాబాకు దక్షిణ రూపంగా డబ్బులు సమర్పించేవారు. ఒక్కొక్క మారు అది ఐదు వందల రూపాయలకు వరకు కూడా వచ్చేవి. బాబా దానిని వెంటనే బీద సాధువులకు పంచేవారట. బాబా ఎప్పుడు పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇచ్చేవారు కాదు. చిన్న చిన్న కథలుగా భక్తులకు ఉపదేశించేవారు. బాబా మాటలు హృదయాంతరాళం నుండి వెల్వడి భక్తుల మనసులకు తాకేవి. ఆ మాటలు ఒక్కొక్క మారు ప్రత్యేకంగా ఒకరిని ఉద్దేశించి ఉంజట ఉండటం వలన ఇతరులకు కేవలం కథ కథగా మాత్రమే తోచేవి. ఉద్దేశించి పడ్డ ఉద్దేశింపబడిన వారికి మాత్రం అవి సూటిగా అర్థమవుతుండేవి. ఆలకించేవారు ఏమి ఆలోచించు ఆలోచిస్తున్నారో బాబా గ్రహించు మాట్లాడేవారు. బాబా రాబోయే ఆపదలు కూడా ఎరిగి వాటిని గడప గడపడానికి తగిన సలహాలు ఇచ్చేవారు. బాబా ఎంతవరకు ఎంతవరకు విద్యా సం సభ్యసించేవారు తెలియదు ఎవరికి. కానీ వారి మాటలను బట్టి విజ్ఞానానికి తోచే విజ్ఞాని విజ్ఞానిక తోచేవారు. ఖురానులో వారికెంత పాండిత్యం ఉందో వేదాలలో ఉపనిషత్తులలోనూ అంత పా ప్రావీణ్యమున్నట్లు అగుప అగుపడేవారు. గీతాసారాన్ని అంతా గ్రహించినట్లుగా మాట్లాడేవారు. షిరిడీలో బాబా పూజకు కొన్ని అడవి పువ్వులు తప్ప అందమైన పుష్పాలు లేవు. ఊరందరే కాకా బా బొంబాయి బొంబాయి నుండి కొన్ని పూల మొక్కలను తెచ్చి వాటిని షిరిడీలో నాటడానికి బాబాను అనుమతి అడిగారు. ఈ ఆడంబరాలెందుకని కాబోలు బాబా దానికి ఒప్పుకోలేదు. షిరిడీలో భక్తి భావన వికసిం వికసిస్తే చాలన్నారు. ఊరందరే ఎంతో ప్రాధేయపడినా అడిగినా బాబా అనుమతి ఇవ్వలేదు. తన శ్రమ అంతా వృధా అయిందని ఊరందరే నిరుత్సాహపడ్డారు. ఆ దిగులుతో మూడు రోజులు గంగ ముట్టలేదు గంగ ముట్టలేదు ఊరందరూ. ఈలోగా అతడు తెచ్చిన మొక్కలు వాడిపోయాయి. అతడి ఆవేదన చూసిన బాబా మనసు కరిగింది. ఆయన ఊరందరినీ ఆప్యాయంగా భుజం తట్టి చెప్పారు, కాకా, నీవు తెచ్చిన మొక్కలకు నా మొక్కలను నాటు అని వాడిపోయి ఉన్న వాడిపోయి ఉన్న మొలకెత్తుతున్నాయి, వెళ్ళు. బాబా చెప్పినట్లుగానే అవి దైవికంగా చిగురించినవి. షిరిడీలో ఈనాడు పూసే పూలు ఆనా ఆనాటే బాబా కృపతో మొలకెత్తిన చెట్ల నుండి పరంపరంగా వచ్చినవే. ద్వారకామాయి నుండి లెండి తోటకు వెళ్ళే దారిలో ఒక వేప చెట్టు కనిపిస్తుంది. బాబా ఆ స్థలం వైపు చూపిస్తూ చెప్పారు, ఇది మా గురువు సమాధి. నేను తపస్సు ఇక్కడే చేస్తున్నాను. లెండి తోటకి వెళుతూ వస్తూ బాబా తప్పక అక్కడ ఆగి భక్తిపూర్వకంగా శిరస్సు వంచి కొద్దిసేపు నిలిచేవారు. అప్పుడప్పుడు బాబా స్వయంగా ఒక పెద్ద అం అండాలో ప్రసాదం తయారు చేసేవారు. ప్రసాదానికి కావలసిన సామాగ్రి అంతా బాబా స్వయంగా తెచ్చేవారు. పప్పు, బియ్యం, కూరగాయలు, ఒక్కొక్క మారు మాంసము, మసాలా కలిపి కిచిడి కిచిడి మాదిరి తయారు చేసి ఉండేవారు. భక్తులందరూ ఆ ప్రసాదం ఒక ముద్ద అయినా భుజించాలని ఆత్రపడేవారు. కులమత భేదాలు లేకుండా అంతా ఓ పంక్తి కూర్చుండేవారు. వారందరినీ అలా చూడటం కనుల విందుగా ఉండేది. ఎలా ఉంది నేను చెప్తున్న మీకు నచ్చుతుందా లేదా? ఏమైనా తడబాటు ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రాపంచిక విషయాలలో బాబా అనుభవం గల పెద్దల వ్యవహరించే పెద్దలా వ్యవహరించేవారు వ్యవహరించేవారు. ఒక మారు సీతాఫలాల కొత్తగా వచ్చే కాలంలో ఆ ఫలాలు బాబాకు అమ్మటానికి గాను ఒక అమ్మి అమ్మి వచ్చింది. బాబా బాగా బేరం చేసి వాటి ధర పది అనా అరవై పైసలకు కుదిర్చారు. అప్పుడే మరో అమ్మి కూడా సీతాఫలాలు అమ్ముతూ అక్కడికి వచ్చింది. కానీ ఆ పండ్లను బాబా ఆరు అణాలకు బేరం ఆడారు. అప్పటికి ఆ పండ్ల అవసరం అంతగా లేదు కనుక ధర తగ్గించి అడిగారు. కానీ డబ్బు చెల్లించేటప్పుడు మాత్రం బాబా ఇద్దరికి చెరి చెరి ఒక రూపాయి ఇచ్చి పంపారు. ఆ విధంగా బాబా ఇచ్చేటప్పుడు ధారాళంగా ఇచ్చిన ఇతరుల చేత మోసగింప చేయడానికి సమ్మతించేవారు కాదు. భిక్ష పెట్టెట్రి శ్రీధర్ గారు నమస్కారం. మెట్టరి మెట్టరి శ్రీ శ్రీధర్ గారు నమస్కారం. భిక్ష. బాబా తన సొంత విషయంలో అతి క్లుప్తంగా ఉండేవారు. తన ఇంటిని గురించి, ఒంటిని గురించి అంతగా తాపత్రయ పడేవారు కాదు. నియమం నియమంగా ఐదు గృహాల్లో భిక్ష అడిగి ద్వారకామాయి మసీదులో నిశ్చ నిశ్చితం నిశ్చితంగా నిలిచే నివసించేవారు. ద్వారకామాయిలో ఒక చెక్క బల్ల ఉండేది. అది ఐదు అడుగుల పొడవు, బోటాబోటిగా తొమ్మిది అంగుళాల వెడల్పు కలిగి ఉండేది. ఆ అది ఉయ్యాల బలల పిలికలతో పైన కట్టి ఉండేది. బాబా దానిపైన పడుకొని నిద్రించటం చాలామంది చిత్రంగా చూసేవారు. అంత సన్న పిలికలను పీలికలను బాబా పడుకునేవారు. ఆ ఉయ్యాల బల్లను బాబాను ఎలా మోసే మోసేదో వింతగా చూసేవారు అందరూ. ఎవరికీ అర్థమయ్యేది కాదు. అసలు బాబా అక్కడికి ఎలా ఎక్కి పడుకునేవారు, అక్కడ నుండి ఎలా దిగేవారు అన్నది వారి మరింత వింతగా ఉండేది. బాబా లీలలు. బాబా దైవికమైన శక్తిగల మహాత్ముడు. కానీ బాబా తనను గురించి చెప్పుకున్నప్పుడు తాను భగవంతుడిని సేవకుడిని చెప్పుకునేవారు. భగవంతుని సేవకుడినని చెప్పుకునేవారు. తాను చేసిన మహిమలు భగవంతుని కృప వల్ల జరిగేవని వినయంగా చెప్పుకునేవారు. ఇప్పుడు ప్రథమంగా బాబా చేసిన లీలలు గురించి తెలుసుకుందాము. బాబా ప్రతి రాత్రి ద్వారకామాయిలో మట్టి ప్రమిదను వెలిగించేవారు. ఆ దీపాల కొరకు చిల్లర దుకాణదారుణ్ణి నూనె అడిగేవారు. మొదట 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 వారు బాబాను పిచ్చి పికారు క్రింద లెక్క కట్టి తమాషాకి కొంచెం నూనె పోసేవారు. ప్రతిరోజు ఆ పికారికి నూనె ఇవ్వాలంటే వాళ్లకు విసుగు పుట్టింది. ఒకరోజు వాళ్ళంతా కట్టుకట్టి నూనె ఇవ్వమన్నారు. కా ఖాళీ నూనె డబ్బాను చేతికి తగిలించుకొని ద్వారకామాయి వచ్చి వచ్చారు బాబా. నూనె డబ్బాలో కొంచెం నీరు పోసి తనలోని ఆత్మారాముని తృప్తిపరచడానికా అన్నట్లు ఆ నీటిని త్రాగే త్రాగివేశారు. ఆ తరువాత ఇంకా కొంత నీరు తీసుకొని ప్రమిదలో పోసి వరుసగా వెలిగించారు. అప్పుడేం జరిగింది? నీటి దీపాలు రాత్రంతా వెలిగాయి. తెగడ వచ్చిన వారంతా పొగుడుతూ నిలిచారు. ఈ సంఘట అనుమానాల సన్నిధి సన్ని అనుమానాలన్నిటినీ దూరం చేసి బాబా అద్భుతమైన దైవికమైన శక్తిని వెల్లవడి వెల్ల వెల్లడి చేశారు. షిరిడీలో ఒకమారు కలరా వ్యాధి వ్యాపించింది. నిస్సహాయులైన ప్రజలు బాబా శరణు వచ్చారు. ఆ రోజు బాబా ద్వారకామాయిలో తిరుగలి పెట్టి గోధుమలు విసిరినారు. ఆనాడు పల్లెలోని ఇళ్ళ ఇళ్లల్లో ఇల్లాండ్రు బిడ్డలను రక్షించమని భగవంతుణ్ణి వేడుకుంటేనే వేడుకుంటూనే ఉన్నారు. ఆ తరువాత ఆ స్త్రీలకు విసిరిన పిండిని ఊరి పొలిమేరులో జల్లమని చెప్పారు. తక్షణమే ఆ వ్యాధి నివారించబడ్డది. ఒకనాటి సాయంకాలం ఆకాశం మబ్బులతో నిండిపోయింది. గాలి, మెరుపులు ప్రారంభమైనాయి. వెంటనే వడగళ్లతో పెద్ద వర్షం వచ్చి పడ్డది. బాబా మళ్ళీ గ్రామస్తులను ఆదుకోవడానికి సిద్ధపడ్డారు. ద్వారకామాయి దగ్గర నిలబడి తన చేతికర్రతో అక్కడి స్తంభాలను ముదుకు వర్షాన్ని తగ్గుముఖం పట్టమని ఆజ్ఞాపించారు. ఆ ఆజ్ఞ శిరసావహించి వర్షం ఆగిపోయింది. ఒకసారి బాబా ధునిలోని అగ్నిశిఖల ప్రజ్వలిల్లి పైపైకి ఏకబ్రాకసాగాయి. బాబా ఆ అగ్నిని తగ్గవలసిందని ఆజ్ఞ ఆజ్ఞాపించగానే చప్పున మంటలు తగ్గిపోయాయి. ఎన్నో మార్పులు. బాబా తన భక్తుల వ్యాధులను తాను స్వీకరించి బా వారిని రక్షించేవారు. వారి బాధలను తాను భరించి భక్తులకు ఆ బాధల నుండి విముక్తి కలిగించేవారు. బాబా భక్తురాలైన ఒక స్త్రీ ప్లేగుతో బాధపడుతుండగా తన కుమారుడి పైన ఆశలు వదులుకుంది. తన్ బతుకు బతకడనుకున్న కుమారుని ఇంటికి తీసుకొని పోయి బాబా అడిగి బాబాను అడిగింది. ఆమెను ఓదార్పుతూ బాబా ఇలా అన్నారు. అమ్మా, నీ భారం నా పైన వేసిన తరువాత నీవింకా విచారించటం అనవసరం లే. నీ బాలుడిని నీ బాలుడి జ్వరం, గడ్డలు నేను తీసుకుంటాను. ఇదిగో ఇక్కడ చూడు అంటూ భుజం కిందకు గడ్డను చూపించారు. బాబాకి జ్వరం తగిలినట్లు కూడా స్పష్టంగా తెలుస్తూనే ఉంది. బాలుడు మాత్రం వెంటనే కోలుకున్నాడు. బాబా పండుగలు. గోపాలరావు గుణ్ గుణ్ బాబాకు గొప్ప భక్తుడు. శ్రీరామనవమి షిరిడీలో జరిపించాలని సంకల్పించుకున్నాడు. ఆ పండుగకు ఒక సంత కూడా ఏర్పాటు చెయ్యాలని అతడు అనుకున్నాడు. బాబా కూడా అదే ఆలోచనలో ఉండటం వలన గోపాలరావు చెప్పిన దానికి సమ్మతించారు. శ్రీరామనవమి ఉత్సవాలు పంతొమ్మిది వందల పదకొండవ సంవత్సరంలో ప్రారంభించబడ్డాయి. అప్పటి నుండి ఈనాటి వరకు ఏ ఏటేటా ఆ ఉత్సవాలు మరింత వైభవంగా జరుపుతూనే ఉన్నాయి ఉన్నారు. దేశం నలుమూలల నుండి వేలాది జనం వచ్చి ఆ ఉత్సవాలలో పాల్గొన్నారు. మూడు రోజుల పాటు కీర్తనలు సాగుతాయి. మూడవ రోజు గోపాల్ కాల జరుగు జరుపబడుతుంది. జో గోపాల్ కాలా అంటే ఒక నల్లని కుండలో అటుకులు, పెరుగు, ఉప్పు, కారం కలిపి దానిని వేలాడ కట్టి హరికథ పూర్తి కాగానే కుండను కట్ కట్టెతో పగలకొట్టి అటుకులు భక్తులకు పంచి పెట్టడం. శ్రీకృష్ణుడు తన తోటి స్నేహితులైన గొల్ల పిల్లలకు ఆ విధంగా పంచిపెట్టేవాడట. ఇది ఈరోజు నేను బాబా కథను మీకు వివరించ వివరించటం ఇలా. ఇంకా ఎన్నో మరెన్నో ముందుకు తీసుకొస్తానని బాబా కథలను మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. బాబా పుస్తకం ఎదురా ధనుషు, నువ్వు కూడా వింటున్నావా లేదా? ఏం చేస్తున్నావు? సాయి సచ్చరితము చదువుదామా? బాబా సాయి సచ్చరితము. హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరికీ నేను చెప్పిన కథ నచ్చిందని అనుకుంటున్నాను. ఇప్పుడు సాయి సచ్చరితము చదవాలనుకుంటున్నా. మీ అందరికీ ఓకే అయితే కామెంట్లో కామెంట్ చేయండి. చదవమంటారా? ఓకేనా? కట్ చేద్దాం, అయిపోయింది కదా.
ఎందుకు?